నమస్తే, నేను నాయుడు యాదవ్. గత ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు కానీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పంచాయతీలకు, పంచాయతీ సర్పంచులకు, గ్రామాలకు ఎటువంటి సహాయం చేయకపోగా ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నిధులు సైతం లాగేసుకున్న పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులను కూడా లాస్ట్ 5 ఇయర్స్లో నిర్వీర్యం చేశారు రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి పూర్తిగా కోలుకునేందుకు కూటమి ప్రభుత్వం పంచాయతీలకు ఒక ఫుల్ పవర్స్ కేటాయించింది. పంచాయతీలకు నిధులు ఇవ్వడానికి కొన్ని కార్యకలాపాలను సిద్ధం చేస్తుంది. పంచాయతీలకు కొంత అమౌంట్ కేటాయించి ఆ పంచాయతీలో సమస్యలను తెలుసుకొని ఆ పంచాయతీ సర్పంచులకే పవర్స్ ఇచ్చి ఆ పంచాయతీలో ఉన్న పనులు చేయించుకోవడానికి వీలుగా నిధులు కేటాయిస్తుంది. నిజంగా ఇది ఒక మంచి విషయం. గత 5 ఏళ్ళు పంచాయతీలు నిర్వీర్యం అయ్యాయి. పని చేసుకోవడానికి పలానా పని చేద్దామంటే పంచాయతీలో రూపాయి లేని పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులను కూడా లాగేసుకొని సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టింది గత ప్రభుత్వం. కానీ ఆ పరిస్థితి నుంచి పూర్తి విముక్తి కల్పిస్తూ కూటమి ప్రభుత్వం పంచాయతీలకు ఫుల్ పవర్స్ని కేటాయించి కొంత అమౌంట్ని నిధులు కేటాయించి పంచాయతీలకు పని చేసుకోవడానికి కొంత అమౌంట్ని కేటాయించి ప్రోత్సహిస్తుంది. ఇది నిజంగా పంచాయతీలకు ఒక మహర్దశ పట్టినట్టే.